వెల్కమ్ న్యూస్ పదవ తరగతి పరీక్షలు ముగిసాయి గత కొద్ది రోజులుగా పరీక్షల కారణంగా పుస్తకాలతో పోటీ పడ్డ విద్యార్థులకు చివరి పరీక్ష పూర్తి కావడంతో ఉపశమనం పొందారు వికారాబాద్ జిల్లా పరీక్ష కేంద్రాల నుంచి విద్యార్థులు బయటకు వస్తూ ఆనందంగా కనిపించారు స్కూల్ నుంచి కళాశాలకు వెళ్తున్నామని పాఠశాల స్నేహితులకు దూరం అవుతున్నామని పేర్కొంటున్నారు చివరి రోజు విద్యార్థులు స్నేహితులతో ఆనందంగా గడిపారు సమీపంలోని బేకరీలు స్వీట్ హౌస్ వద్ద సరదాగా తిని సందడి చేశారు A very good afternoon. Myself, I'm Preeti, and I am from St. Jude's High School, Vikarabad, near Raitu Bazar. Today, we have completed our SSC board exams, and we are really happy to say that we will get good points in our SSC board exams. Myself, Nabiha Fatima and i am from sanjuts high school near raito Bazaar and uh, we have completed our ssc board exams and we are very glad to see this and next uh, next moment we'll enjoy and uh, in summer vacation we will take some coachings of uh, like computer and something and uh, we are happy హ్యాపీ టు కంపీట్ అవర్ ఎస్ఎస్సీ బోర్డ్ ఎగ్జామ్స్ అండ్ ఐ విల్ మిస్ మై స్కూల్ థ్యాంక్ యూ నా పేరు కిరణ్ కుమార్ నేను శివారెడ్డిపేట హాస్టల్ అనంతగిరిపల్లి ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసాము ఈజీ పేపర్ కూడా ఈజీగా వచ్చింది మేము అయితే హాస్టల్లో సార్ వాళ్ళందరితోటి చాలా క్లోజ్గా ఉండే కానీ ఇప్పుడు హాస్టల్ విడిచిపోతున్నందుకు బాధగా ఉంది కానీ మళ్ళీ మేము అదే హాస్టల్కు వెళ్ళాలని అనుకుంటున్నాం thank you future, in future Lord, doctor thank you this is K. Amulya from 10th class here we came to write ssc board exams where we write very well and with great success we completed our exams i am so happy for completing my ssc board exams i will get good gp in my board exams thank you of 10th class from Bantwaram TSWRS Residential School. Today I'm here to write SSC board exams. At the beginning it was uh, feeling nervous and uh, I'm, I was afraid of writing exams. But while writing it, I was enjoying the exams uh, because I know the concepts. So writing exams is also very good. And uh, I think I'll get, not I think, definitely I'll get good GPA in my 10th thank you school uh, today uh, we completed our SSE board, ex board exams board uh, exams with grand success and first we think that it is very difficult and we cannot write but uh, we completed that with a grand success and we thinking uh, we think that uh, we can get uh, definitely good gp in our 10th board exams thank you myself के अकि्रम श्यूड हास्टल फ्रामुेटेड कंप्लीटेड टेन्तसी बोर्ड एग्जाम ई फस्ट ऑफ आलट इन फस्ट एग्जाम्स वी फि लॉट वी लॉट ऑफ फियर इन अवर हाट बट नेक्स्ट नैक्स्ट डे वी विम से एग्जाम वी विल रईट वे वेरी मच इंटरेस्टिंग एंड विल सक्सेफुल कंप्लीट कंप्लीटेड अवर टेन्त बोर्ड एग्जाम डेफिनेटली वी गाट टेन बेटे इन मई टेन्त ग्रैजुए टेन्त जिपी ईफिनली గెట్ గుడ్ మార్క్స్ ఆన్ ఆ టెన్త్ మార్క్స్ ఐ విల్ గెట్ ఎ ఫ్రీ సిటీ ఫ్రీ సిట్ ఫ్రీ సిటీ ఐఐటి జేఈమేన్స్ దిస్ ఇస్ మై గోల్ ఐ ఫ్రమ్ కొత్తగడి టీఎస్డబ్ల్యూఆర్ఎస్ చాలా ఎగ్జైటింగ్ ఉంది ఎగ్జామ్స్ ఫస్ట్ వీక్లో అయితే సక్సెస్ స్టార్ట్ అయినా కానీ చాలా చాలా టెన్షన్ అయినాము కానీ ఇంకా హ్యాపీగా అనిపించింది బట్ ఎగ్జామ్స్ ఏం టెన్షన్ లేకుండా అవుట్ ఆఫ్ మంచిగా ఇచ్చినాం మేమైతే వి హోప్ ఆల్ విల్ గెట్ ద టెన్ పాయింట్స్ చాలా హ్యాపీగా ఉంది చాలా ఎగ్జైటింగ్ ఉంది ఇంకా రిజల్ట్స్ గురించి అయితే చాలా వెయిట్ చేసిన నేనైతే రిజల్ట్స్ గురించి ఇంకా ఎగ్జామ్స్ అయితే మంచిగా రాసిన కానీ ఇంకా ఇంకా నా ఫ్యూచర్ ఇంకేముంటుందో లైక్ చాలా ఎగ్జైటింగ్ ఉంది నా ఫ్యూచర్ ఎట్లా డెవలప్ ఎట్లుంటుందో ఇంకా ఏమేమి చేస్తాను లైక్ నా గోల్ ఏం రీచ్ అవుతాను ఒకటి అనుకుంటాం కానీ ఫ్యూచర్ ఇంకొకటి అవుతుంది చాలామంది చెప్పారు కానీ చాలా ఎగ్జైటింగ్ ఉంది నా ఫ్యూచర్ ఎట్లుంటుందో అని ఎట్లయినా ఉండాలి కానీ నా పేరెంట్స్ని మాత్రం హ్యాపీగా చూసుకోవాలని నా చిన్న గోల్ చిన్నగా చాలా పెద్ద గోల్ ఏదైతే పేరెంట్స్ అంటే చాలామంది ఈ జనరేషన్లో ఎవరు చూసుకోవట్లేరు బట్ మా మమ్మీ డాడీకి ఒకటే చెప్తున్నా మమ్మీ డాడీ ఐ నెవర్ అస్సలుగా మిమ్మల్ని ఎక్కడ విడిచిపెట్టు పోను కా మొత్తం మీతోటే అంటే లైఫ్ మొత్తం మీరే నాకు ఎవ్రీథింగ్ యూ ఆర్ మై థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ మై మైసేర్ వరలక్ష్మి ఆఫ్ ఫ్రమ్ కొత్తగడి ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన వచ్చిందే చాలా భయపడ్డాను నేను కానీ మా టీచర్స్ మోటివేషన్ వల్ల నేను చాలా బాగా ఎగ్జామ్స్ రా ప్రిపేర్ అయ్యి రాశాను మా టీచర్స్ చాలా మోటివేట్ చేశారు మా ప్రిన్సిపల్ మేడం మా టీచర్స్ మా స్టాఫ్ అందరూ కలిసి చాలా మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి అందరికీ చాలా మోటివేట్ చేశారు పేపర్ ప్రజెంటేషన్ ఎలా చేయాలో ఎలా రాయాలో వాళ్ళ ఇన్స్పిరేషన్ వల్ల మేము చాలా బాగా ఎగ్జామ్స్ రాసాము కంప్లీట్ చేసాము మా రిజల్ట్స్ కోసం చాలా క్యురాసిటీ క్యూరియాసిటీతోని వెయిట్ చేస్తున్నాము ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో ఎలా రాయాలో ఎక్కడ ఎలా సెంటర్ పడుతుందో ఎట్లా రాయాలో ఎట్లా ప్రిపేర్ కావాలో మా టీచర్స్ మాకు నేర్పించారు ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు స్టేజ్ ఫియర్ అన్నీ అన్నీ స్టేజ్లో మా టీచర్స్ నేర్పించారు పేపర్ ప్రజెంటేషన్ అన్నీ మా టీచర్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటట్టు మంచిగా ప్రిపేర్ చేశారు మమ్మల్ని ఇవంతా కారణం కావడానికి మా పేరెంట్స్ ముఖ్యంగా మా పేరెంట్స్ మా టీచర్స్ మా స్కూల్ మా స్కూల్ కొత్తగడి మా ప్రిన్సిపల్ మేడం చాలా మోటివేట్ చేశారు మమ్మల్ని చాలా మీరు భయపడకుండా మంచిగా రాయండి ఎగ్జామ్స్ అన్ని చాలా మోటివేట్ చేశారు థ్యాంక్స్ అలా ప్రిన్సిపల్ మేడం మై ప్రిన్సిపల్ మేడం మా పేరెంట్స్ చాలా కష్టపడి మమ్మల్ని ఈ స్టేజ్ వరకు తెచ్చినందుకు మా పేరెంట్స్ గిట్ట చాలా థ్యాంక్స్ చెప్తున్నాను నేను అందరూ ఈ టెన్త్ రిజల్ట్స్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ గుడ్ ఆఫ్టర్నూన్ టు ఎవ్రీవన్ నేను నా పేరు సిరి నేను టీఎస్డబ్ల్యూఆర్ గర్ల్స్ మూమెంట్ పెట్ స్కూల్లో చదువుకుంటున్నా నేను ప్రిపరేషన్స్ ఎప్పుడు స్టార్ట్ పెట్టినా అంటే ముందు నుంచే చదువుకున్నా కానీ ఫెబ్ టూ ఫెబ్ వన్ నుంచి మాకు సక్సెస్ అనేటివి స్టార్ట్ అయినాయి ప్రతి ఒక్క సబ్జెక్ట్ డైలీ వన్ సబ్జెక్ట్ ఉండడం వల్ల మాకు ఒక్కొక్క లెసన్ ద్వారా మాకు అనేది ఒక లెసన్ పైన కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట ఎట్లా రాయాలనేసి అదే మాకు సక్సెస్ వల్ల మేము ఫైనల్లో కూడా మంచి రాసినాం మాకు మంచి రిజల్ట్ వస్తుందని మా టీచర్స్ మాకు చాలా ఎన్కరేజ్ చేశారు మోటివేట్ చేశారు ఇంకా టీచర్స్ టీచర్స్ మాకు ఇంకా ఎంతో మోటివేట్ చేశారు ఎందుకంటే టెన్ బై టెన్ రావాలి టెన్ బై టెన్ రావాలి ఎందుకంటే ఫ్యూచర్లో మీకు జాబ్స్ మంచిగా దొరుకుతాయి మీ యొక్క టెన్త్ దానిపైనే బేస్ ఉంటుంది తర్వాత అయినా మీకు జాబ్స్ రావడానికి అనేసి మంచిగా మోటివేట్ చేశారు అందువల్ల మేము మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి చాలా ట్రై చేసి మా అంతకు మేము ప్రిపరేషన్ అయ్యి మంచి ఎగ్జామ్స్ రాసినాం కా మాకు ఇప్పుడు ఒక కాన్ఫిడెంట్ అన్ని ఎగ్జామ్స్ రాసినాక ఏమొచ్చిందంటే ఖచ్చితంగా టెన్ బై టెన్ వచ్చేటట్టు నైన్ పాయింట్ ఫైవ్ నైన్ పాయింట్ ఎయిట్ వచ్చేటట్టు అందరం మంచి రాసినామని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది థ్యాంక్స్ మై డియర్ టీచర్స్ అండ్ ప్రిన్సిపాల్ మ్యామ్ ప్రిన్సిపల్ గోల్ నా ఫ్యూచర్ గోల్ నా ఎంబీబీఎస్ డాక్టర్ థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్ నేను టీఎస్ గర్ల్స్ మూమెంట్ పెట్ స్కూల్లో చదువుతున్నాను అంటే నేను ఈ స్కూల్కి సెవెంత్లో వచ్చాను నేను అంతకుముందు కొద్దిగా యావరేజ్ స్టూడెంట్ని బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంకా ఎన్నో నేర్చుకున్నాను మా టీచర్స్ వల్ల నేను నా టెన్త్ క్లాస్లో నా స్టడీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను అంటే మాకు ఈ టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చే కావడానికి అంత బడన్ కాలేదు ఎందుకంటే మేము ఫస్ట్ నుండి మా టీచర్స్ ఫస్ట్ టెన్త్ స్టార్టింగ్ నుండే మాకు ఇవి ఇంపార్టెంట్ ఇవి వస్తాయి ఎగ్జామ్లు ఖచ్చితంగా ఇవి వస్తాయని చెప్పడం వల్ల ఇప్పుడు ఖచ్చితంగా అవే వచ్చినాయి మాకు అంత బడన్ అనిపించలేదు ప్రతిసారి టీచర్స్ మాకు మోటివేట్ చేస్తూనే ఉండేవాళ్ళు మాకు అప్పుడప్పుడు చదువుకో ఇప్పుడు అవసరం మా తర్వాత ఒక గ్యాప్ తీసుకొని చదువుకుందాం అనిపించేది బట్ మళ్ళీ మా ఫ్యూచర్కి ఇవి అవసరపడతాయి కాబట్టి మేము ఎలా అయినా ఇప్పుడు చదవాల్సిందే అని కొద్దిగా బ్రేక్ తీసుకొని అయినా చదివేవాళ్ళం కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ రాసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా నైన్ పాయింట్ ఎయిట్ టెన్ పాయింట్ వస్తాయి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో మేము లీడ్ చేయగలము అని అనిపించింది ఇంకా మా టీచర్స్ విషయంకి వస్తే వాళ్ళు మాకు కొద్దిగా బాగా చెప్పేవాళ్ళు అంటే ఇట్లా ఇవి ఈ కొన్ని ట్రిక్స్ ఇచ్చారు వాళ్ళు మాకు అంటే ఇట్లా ఈ ట్రిక్స్ ఫాలో చేస్తే మీకు కొద్దిగా ఈజీగా ఉంటుంది ప్యాటర్న్స్ గుర్తుపెట్టుకోవడానికి అని ఇంకా వాళ్ళు మాకు గుర్తుంచుకోవడానికి ఆన్సర్స్ గుర్తుంచుకోవడానికి కొన్ని కోర్స్ కూడా చెప్పారు ఆ కోర్ట్స్ వల్ల కూడా మేము ఆన్సర్స్ని బాగా గుర్తుపెట్టుకొని ఆ క్వశ్చన్ వస్తే మేము ఎగ్జామ్స్లో రాయి రాయడానికి కూడా చాలా ఉపయోగపడ్డవి ఆ కోర్స్ కూడా ఇట్లాంటి టీచర్స్ ఉండాలి ఇంకా ఇట్లాంటి కోర్స్ ఉంటే ఇంకా ఇంకా ఎన్నో నేర్చుకుంటామని ఒక మంచి ఇంప్రెషన్ అనేది వచ్చింది ఇంకా నేను మాత్రం చాలా బాగా ప్రిపేర్ అయినాను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ఇంకా ఎంతో మంచిగా నేర్చుకున్నాను చాలా బాగా రాశాను నాకు అనిపిస్తుంది నైన్ పాయింట్ ఎయిట్ టెన్ పాయింట్ టెన్ ఖచ్చితంగా నాకు వస్తుంది అని థ్యాంక్ యూ